హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. అయితే ఈరోజు మనం ఉగాది పచ్చడి తయారు చేసి మనం ఈరోజు టేస్ట్ అయితే చూద్దాం. మనోడు మామిడి మామిడికాయలకి వచ్చినాడు తోటలోకి. అయితే మనోడు పోయి మామిడికాయలు వేస్తే పోయి ముక్కలు ముక్కలు కొట్టి ఈరోజు ఉగాది పచ్చడి అయితే తయారు చేసేద్దాం. ఓకే ఫ్రెండ్స్, అందరికీ ఇంకోసారి ముందుగా అయితే ఉగాది శుభాకాంక్షలు. మనోడు తోటలోకి అయితే పోయినాడు, పోయి మామిడికాయలు దానాడికి అయితే పోయినాడు. అయితే మామిడికాయలు తెచ్చినాడంటే మనమైతే ఉగాది పచ్చడి తయారు చేసేద్దాం. అది విషయం. మనోడు తోటలోకి అయితే పోయినాడు అన్నమాట. రాగానే మనం ఉగాది పచ్చడి తయారు చేద్దాం. అది ఎలా తయారు చేస్తావు మన వీడియోలు చూసి మీరు కూడా నేర్చుకోండి. Okay, thank you. మనోడైతే మొత్తానికి మొయ్యి మా మామిడికాయలు తెచ్చేసినాడు. సరే ఫ్రెండ్స్, మనోడైతే తెచ్చేసినాడు. మనకు తోటలు లేవన్నమాట. ఏరే వాళ్ళ తోటలోకి పోయి కింద కిందకు ఇంకొకరు అంతా
ఫ్రెండ్స్ ఆడైతే ఈడైతే ఇరుక్కోపోయినాడు, ఇరుక్కోపోయి రావట్లేదు బయటికి, అక్కడే ఇరుక్కోపోయినాడు అన్నమాట చిన్నగా.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే మామిడికాయలు అయితే బయట తెచ్చేసినాము. ఇప్పుడు పోయి ఉగాది పచ్చడి చేసేద్దాం అన్నమాట. మామూలుగా ఉండదు ఉగాది పచ్చడి. Okay, thank you friends. మొత్తానికి అయితే మేము మామిడికాయలు తెచ్చేసినాము. మనోడు ఆ పక్క ఈ పక్క కోస్తా ఉన్నాడు. ఎందుకంటే ఆ నసురు అనేది పడకుండా మనోడు ఆ చుట్టుపక్కల కోస్తా ఉన్నాడు అన్నమాట. ఆ విధంగా కోసినట్లయితే మనకు నసురు ఉండదు, తినేదానికి బాగా ఉంటుంది అనమాట. చూసారా ఎంత ఫ్రెష్గా కోసినాడు, ఖచ్చితంగా కోసాడు. అతను కటింగ్లో ఎక్స్పర్ట్ అనుకుంటా నాకు తెలిసి. చూసారా ఎంత ఖచ్చితంగా కోసాడు అంటే అంత ఖచ్చితంగా కోసాడు అనమాట. ఈ విధంగా కట్ చేసుకుని ఫస్ట్ మీరు మంచిగా మీరు ఫస్ట్ కడుక్కోవాలన్నమాట మామిడికాయల్ని. కడుక్కోకపోతే మళ్ళీ మట్టి గిట్టి. చింతపండు మన అంగట్లో వచ్చే అమ్మే చింతపండు కంటే ఇలాంటి చింతపండు చాలా మంచిదన్నమాట. చెట్టుకు చెట్టుకు వీడిన చింతపండు ఇది, ఫ్రెష్ చింతపండు. ఇలాంటి చింతపండు వేసుకుంటే మనకు చాలా మంచిది. సో అందుకని ఇలాంటి చింతపండు వేసేసుకుందాం లైట్గా కొద్దిగా. ఫ్రెండ్స్, మనమైతే రెండు సగాలుగా ఇలా కట్ చేసేసుకున్నాము. కట్ చేసుకున్న తర్వాత లోపల పప్పు ఉంటుంది, ఆ పప్పునైతే తీసి బయట పడేద్దాము. ఆ పప్పు వేసుకుంటే బాగుండదు, ఒగురుగా ఉంటుంది, మళ్ళీ తలకాయ నొప్పి అవుతుంది మనకు తినేదానికి. సో ఫ్రెష్గా ఆ పప్పు అయితే బయట పడేసుకునేసి మనం దాన్ని అయితే మంచిగా కటింగ్ చేసుకొని స్క్వేర్ షేప్లో కట్ కటింగ్ చేసుకోవాలన్నమాట. స్క్వేర్ షేప్లో కటింగ్ చేసుకోలేదంటే బిళ్ళలు బిళ్ళలుగా మనకు రాదు. అది రానప్పుడు ఏంటంటే మనకు తినేయడానికి వీలు కాదన్నమాట. స్లైసెస్ స్లైసెస్గా కట్ చేసుకుంటే మనకు కొద్దిగా ఇబ్బందిగానే ఉంటుంది. అందుకని చెప్పేసి ఈ విధంగా కట్ చేసుకున్నాము. పచ్చట్లోకి మెయిన్ మామిడికాయ అన్నమాట. అందుకని మనం దీన్ని చాలా నీట్గా కట్ చేసుకొని నీట్గా చేసుకోవాలా. కోసినట్టు ఫ్రెండ్స్, ఇప్పుడు దాకా కోసినట్టు అయితే మనం అంటు మామిడికాయలు. ఇది వచ్చేసి బంగినపల్లి, బాగుంటుంది అన్నమాట. బంగినపల్లి మామిడి పండు తోటకు వచ్చింది ఆ సాంగ్తో మొదలైందన్నమాట ఈ పండు. సో అందుకని మనం ఈ పండుని అయితే దీన్ని కూడా కోసుకుని మనం దెబ్బలేసుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం చింతపండుని అయితే మనం నానబెట్టేసుకుందాము. మంచిగా పుల్లగా తీయగా బాగుంటుంది అన్నమాట. సో మనమైతే ఈ విధంగా కొద్దిగా చాలు అన్నమాట, ఎక్కువ పలేదు. ఈ విధంగా మనం చింతపండు అయితే నానేసుకున్నాం. ఇప్పుడైతే నీళ్ళు మనము ఫ్రిడ్జ్లో నీళ్ళు పోస్తున్నాం అన్నమాట. ఇంతకు ముందు ఒక చిన్న కామెడీ జరిగింది. మా వాడు నీళ్ళని పోసుకొని నిమ్మకాయ నీళ్ళు పోయాడు దీంట్లో. మళ్ళీ దాన్ని క్లీన్ చేసుకొని మళ్ళీ మంచి నీళ్ళు పోసుకుంటా ఉన్నాం మేము. చూసుకోండి, ఈ విధంగా మంచిగా నానేసుకోవాలా, అప్పుడే మనకు ఫ్రెష్గా వస్తుంది. ఇప్పుడైతే మనము బంగినపల్లి మామిడికాయని కట్ చేసేద్దాం. అన్ని కాయలు కట్ చేసేద్దాం ఇప్పుడు బిల్లలు బిల్లలుగా. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా మనము మామిడికాయ ముక్కల్ని కట్ చేసుకున్నాము.
నో మోమో ఒక ప్లేట్ తేమో.
ఆ తర్వాత మనం అయితే దాంట్లో వేసుకున్నాము. ఓకేనా ఫ్రెండ్స్, మొత్తానికి అయితే మనం ఈ విధంగా మామిడికాయ ముక్కలు కొట్టేసుకున్నాం అన్నమాట. సన్నగా తరిగేసుకున్నాము. ఈ తరిగేసుకున్న తర్వాత మనం అయితే తర్వాత అన్ని మిక్స్ కొట్టేసుకుందాం. ఈ విధంగా మనం కొట్టేసుకున్న తర్వాత చూసారా, మనము నిమ్మకాయ పులుసు పిండేసుకుందాం.
నో
ఈ విధంగా చింతపండు పులుసు, సారీ ఫ్రెండ్స్, నిమ్మకాయ పులుసు అని వచ్చేసింది, ఇది చింతపండు పులుసు.
నిమ్మకాయ కదా, నా చింతపండు.
ఫ్రెండ్స్, ఇది బెల్లం ముక్క. ఈ బెల్లం ముక్క మనం అయితే దాంట్లో వేసేసి మంచిగా కలిపేసుకుందాం బాగా నీళ్ళని. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే మంచి ఫ్రెష్ బెల్లం ముక్క. ఇది ఇది నాకు తెలిసి ఒక రెండు రోజుల క్రితం తయారు చేస్తుంటారు. ఇప్పుడే అంగట్లో తెచ్చుకున్నాం దీన్ని.
ఫ్రెండ్స్, ఇంకోసారి గుర్తు చేస్తున్నా, ఇది బెల్లపు ముక్క, దయచేసి తిరుపతి లడ్డు అనుకోబాకండి.
ఫ్రెండ్స్, బెల్లం ముక్కని ఈ విధంగా అయితే ఇగో మనం ఈ విధంగా మంచిగా నీట్గా చేసుకుంటే గబాన్ కరుగుతుంది. ఆ తర్వాత మనము మంచిగా మనం వేసేసుకోవచ్చు అన్నమాట. మనం పచ్చడి రెడీ అయిపోద్ది.
ఆయన సపరేట్ సపరేట్ డబ్బింగ్ చెప్పుకుంటాం మళ్ళీ.
ఈ ఈ విధంగా లేదు డబ్బింగ్ గిబ్బింగ్ ఏం లేదు నాయన, ఇంకా అంత టైం లేవు మాకు. ఫ్రెండ్స్, ఈ విధంగా మనం ఇది వేసేసుకుందాము. మంచిగా స్లైస్ చేసుకుందాం. బాగా తురుముకుంటే మనకు బాగా నానుతుంది. ఫ్రెండ్స్, మనం బెల్లం తరుముకున్న తురుముకున్న నీళ్ళు ఇవి, <laughs> సారీ క్షమించండి. ఇగో ఈ విధంగా మనము తురుముకొని ఈ విధంగా మంచిగా మనం నీట్గా మనం కలిపేసుకుందాం, చిక్కంగా వస్తుంది.
రాత్రి ఏది గెలిచిందా? కేకేఆర్ కదా, కేకేఆర్ గెలిచింది.
ఈ విధంగా మామిడికాయ ముక్కలు దీంట్లో పోసేసుకుందాం.
బెల్లంలో
బెల్లంలో పోసేసుకుందాం మనం ముక్కల్ని. మనోడు బాగా కలిపేస్తా ఉన్నాడు, బాగా కలిపెడతా ఉండాలి. ఆ విధంగా ఆర్పి చెప్పినట్టు ఈ విధంగా కలిపెడతా ఉండాలి.
ఇవన్నీ కటింగ్ మాస్టర్ చేయడం
ఫ్రెండ్స్, ఈ విధంగా కటింగ్ చేసినందుకు మాస్టర్ తిడతా ఉన్నాడు ఫ్రెండ్స్ ఇతను. ఈ విధంగా మనము నీట్గా అవన్నీ ముక్కలు వేసుకుందాం.
గిన్నె సరిపోదు ఫ్రెండ్స్, గిన్నె మార్చాలి ఫ్రెండ్స్.
నువ్వు ఎన్ని మారుస్తారు నా
ఈ విధంగా ఫ్రెండ్స్ మనం నీట్గా కలుపుకుంటే అది బాగా మిక్స్ అయ్యి బాగా ఊరుతుంది అన్నమాట, పట్టుకుంటుంది ముక్కకి. ముక్కకు పట్టుకున్నప్పుడు మనకు మంచిగా ఉంటుంది.
పట్టుకో.
తర్వాత చింతపండు పులుసు ఫ్రెండ్స్, ఇది మనోడు వడగట్టి పోస్తున్నాడు అది పనిగా. భలే ఉంటుంది, చూస్తేనే నోరు ఊరిపోతూ ఉంది ఒక పక్క, మామూలుగా లేదన్నమాట.
చింతపండులో మామిడికాయలు ఉన్నాయా?
నోరు ఊరుతూ ఉంది, చెడ్డ రుచులు తాండవిస్తూ ఉన్నాయి నాలుక మీద. ఎప్పుడెప్పుడు తినేద్దాం అనిపిస్తూ ఉన్నది. కాకపోతే వెయిట్ చేయాలా, మనకు బాగా ఇంకా బాగా రావాలంటే మనం వెయిట్ చేయాల్సిందే, తప్పదు.
మన దగ్గర హనీ ఉంటే బాగున్నా.
ఈ విధంగా మనము తర్వాత మనమైతే మిరప్పొడి అయితే వేసుకున్నాము దీంట్లో.
ఉందా? ఉందా?
ఈ విధంగా మిరప్పొడి వేసుకుని లైట్గా తగినంత వేసుకోవాలి, ఎక్కువ వేసుకున్నారంటే కారం పడుతుంది. ఈ విధంగా తగినంత వేసుకున్నారంటే సరిగ్గా ఉంటుంది నా స్వామిరంగా, కుమ్ముడే కుమ్ముడింగా.
ఇప్పుడు మనం ఉగాది పచ్చడి చేయడం కంప్లీట్ అయ్యింది. ఈ ఉగాది పచ్చడి ముఖ్య కారణం చేయడం ముఖ్య కారణం ఏంటంటే దీంట్లో షడ్ రుచులు కలయిక అన్నమాట. మన జీవితంలో కష్టాలు, సుఖాలు, బాధలు, ఆనందాలు, ఆప్యాయతలు, రాగాలు, మమతలు ఇవన్నీ ఎలా ఉంటాయో అలాగే ఈ పచ్చడితో కూడా అన్ని అన్ని రుచులు కలిసి మన జీవితాన్ని ఎంతో వైభవంగా సిరి సంపదలతో కలుగు కలుగజేస్తాయి. కాబట్టి ఈరోజు మనం ఉగాది పచ్చడి చేసుకొని పది మందికి పెడుతూ మనం తింటూ ఈ కొత్త సంవత్సరాన్ని మరింత చేకూరాలని, మనకు అభివృద్ధి చేకూరాలని దేవుడిని ప్రార్థిస్తూ చేయడం జరుగుతుంది.
ఆమెన్.
Once again happy Ugadi to all my subscribers.
Friends, ఇంతటితో ఈ వీడియో అయితే అయిపోయినది. మొత్తానికైతే మనం మొత్తానికి ఉగాది పచ్చడి అయితే తయారు చేసేసినాం. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈరోజు మనం అయితే మనం అందరం పోయి ఉగాది పచ్చడి అయితే అందరికి పంచుదాం, ఒకరంతా తింటారు ఈరోజు మంచిగా. ఓకే ఫ్రెండ్స్, ఉంటా.